Hello friends, welcome to Seeta creations. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఇంటికి గెస్ట్లు వచ్చారండి. అందుకని కార్న్ఫ్లోర్తో స్వీట్ ఏం చేయాలో అర్థం కాక కొద్దిగా కార్న్ఫ్లోర్ ఉంటే దాంతో స్వీట్ తయారు చేసి పెట్టానండి. కలర్ఫుల్గా ఉంటుందని ఫుడ్ కలర్ కూడా వేశానండి. ఒక చిన్న కప్పు కార్న్ఫ్లోరు, ఆ కప్పుతో 1.5 కప్పు పంచదార, డ్రై ఫ్రూట్సు, 1కి 3.5 పాలు కానీ నీళ్ళు కానీ పోసుకోవాలి. అది ఫుడ్ కలరు. ఇంతేనండి. కొంచెం నెయ్యి. ఫస్ట్ కార్న్ఫ్లోర్ని ఒక గిన్నెలోకి తీసుకొని 2 కప్పులు నీళ్లు పోసి బాగా కలపెట్టేశానండి. ఉండలేకుండా కలబెట్టి ఉంచుకుంటే బాగుంటుందని చెప్పి ఉండలేకుండా కలబెట్టి ఉంచాను. 2 కప్పులు నీళ్లు పోసానండి. ఉండలు లేకుండా పక్కన కలిపి పెట్టేసి ఉంచుకొని పొయ్యి మీద పాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసానండి, డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవటం కోసమని. వాటిని బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసి హల్వాలోకి ఎటు నెయ్యి కావాలండి, కొంచెం నెయ్యి అట్లాగే వేగించేసి మిగిలినవి తీసేసి పక్కన పెట్టాను. జీడిపప్పు మొత్తం పక్కన పెట్టుకున్నానండి. అందులోకి తెల్ల నువ్వులు కూడా వేసానండి. ఆ జీడిపప్పు తీసిన తర్వాత అందులోకి పాలు పోసాను. పాలు పోసి 1.5 కప్పు పాలు పోసానండి. పాలు బాగా మరుగుతున్నప్పుడు మనం కలిపి ఉంచుకున్న కార్న్ఫ్లోర్ పిండిని అందులోకి పోసేసాను. 1.5 కప్పు పంచదార పోసాను. బాగా కలబెడితే దగ్గరికి వచ్చేంత మటుకు కలబెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే అందులో నీరంతా పోయి హల్వా బాగా బాగా గుల్లగా వస్తుంది. అందుకోసమని నెయ్యి వేసి బాగా కలబెట్టానండి. ఇది బాగా దగ్గర పడుతుండగా పంచదార వేసాం కదండి, మళ్ళీ నీరు పట్టుద్ది కదా, నీరులాగా వచ్చేస్తుంది. అది కూడా గట్టి పడేంత మటుకు కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నాక ఇప్పుడు అందులోకి కొంచెం ఫుడ్ కలరు, గ్రీన్ కలర్ ఉందండి, అందుకని గ్రీన్ కలర్ వేశాను. కలబెట్టే కొద్దీ రంగు వస్తుందండి, ఒకేసారి రంగు రాదు. అందుకని స్లోగా కలబెడుతూ ఉండే కొద్దీ మంచి రంగు వచ్చేస్తుంది. చూడటానికి అట్రాక్షన్గా ఉంటుందని ఫుడ్ కలర్ వేశానండి.
కొంచెం గట్టిపడ్డాక డ్రై ఫ్రూట్స్ వేగించుకున్నవి ఉన్నాయి కదండి, అవి కూడా అందులోకి వేసి బాగా కలబెట్టేశాను. బాగా కలబెట్టే కొద్దీ రంగు వచ్చిందండి. అది లైట్గా కనపడుతుంది కదా, ఇప్పుడు వచ్చేసి మంచి రంగు వచ్చింది. కొంచెం నువ్వులు కూడా ఇప్పుడే పోసేసి కలబెట్టేశాను. బాగా గట్టిగా వచ్చిన తర్వాత దాన్ని తీసి కొంచెం వేడిగా ఉండగానే ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని అది మొత్తం అందులో పెట్టేసేయాలి. అది శాంతం పెట్టిన తర్వాత చల్లారాక ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా గుల్లగా వచ్చిందండి. బాగా గుల్లగా వచ్చేసరికి ఏమా టేస్ట్గా కూడా ఉంది. మరింత నెయ్యి పడింది, డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, నువ్వులు పడేసరికి బాగా టేస్ట్ వచ్చేసిందండి. ఇదిగోండి చూశారు కదా, మంచి కలర్ఫుల్గా హల్వా తయారైపోయిందండి. కార్న్ఫ్లోర్తో తయారు చేసుకున్న హల్వా గుల్లగా వచ్చిందని చెప్పా కదండి, అందువల్ల అట్లాగొచ్చిందండి అంతే. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉన్న హల్వా రెడీ అయిపోయిందండి. Thanks for watching.